సైబర్ నేరాలపై నమోదైన కేసుల దర్యాప్తులో భాగంగా citizen financial cyber fraud reporting and management system ద్వారా నేరస్తుల లేదా అనుమానితుల బ్యాంకు ఖాతాల్లో సొమ్మును స్తంభింపజేస్తున్న సంగతి తెలిసిందే. ఆ సొమ్మును బాధితులకు తిరిగి ఇప్పించేందుకు CrPC 457 section కింద న్యాయస్థానంలో దరఖాస్తు చేసే ప్రక్రియను అధికారులు చేపట్టారు. ఈ మేరకు ఈ నెల 9న జరిగే మెగా లోక్ అదాలత్లో ఆయా కేసులను పరిష్కరించే దిశగా పోలీస్ శాఖ కసరత్తు వేగవంతం చేసింది. చాలా వరకు సొమ్ము పోగొట్టుకున్న బాధితులు ఫిర్యాదు చేసినా బినామీ ఖాతాల్లోకి సొమ్ము చేరడంతో నిందితులెవరనేది పోలీసులు సులువుగా గుర్తించలేకపోతున్నారు. అలాంటి ఉదంతాల్లో సాధారణంగా ఎఫ్ఐఆర్ నమోదు చేయడం లేదు. అయితే బాధితుల సొమ్మును సదరు ఖాతాల నుంచి ఉపసంహరించకుండా జప్తు చేయగలుగుతున్నారు. 25,000 లోపు పోగొట్టుకున్న ఉదంతాల్లో బాధితులకు ఆ సొమ్మును తిరిగి ఇప్పించేందుకు తాజాగా కసరత్తు చేపట్టారు. ఇలాంటి కేసులు రాష్ట్ర వ్యాప్తంగా 18,000 వరకు ఉంటాయని భావిస్తున్నారు. ఆయా కేసుల్లో బాధితులు పోగొట్టుకున్న సొమ్ము సుమారు 16 నుంచి 18 కోట్లుంటుందని పోలీసులు అంచనా వేశారు. అలాంటి కేసుల దర్యాప్తుల్లో అధికారులంతా సంబంధిత న్యాయస్థానాల్లో పిటిషన్లు దాఖలు చేయించేలా చర్యలు తీసుకోవాలని ఆయా యూనిట్ల ఉన్నతాధికారులకు cyber security bureau director Shikha Goyal ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు అన్ని యూనిట్లలో కసరత్తు ముమ్మరంగా సాగుతోంది. కాజేసిన సొమ్మును స్తంభింపజేయడంలో సైబర్ సెక్యూరిటీ బ్యూరో వేగంగా పనిచేస్తుంది. కానీ సైబర్ నేరస్తుల బారిన పడి పోగొట్టుకున్న సొమ్మును తిరిగి దక్కించుకోవడం మాత్రం అంత సులువైన విషయం కాదని తెలిసిందే. ఒకవేళ నేరస్తులను గుర్తించినా అప్పటికే డబ్బును ఖర్చు చేసేస్తూ ఉండటంతో బాధితులకు రిక్తహస్తమే మిగులుతోంది. Indian cyber crime coordination centre తరహాలో దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా Telangana సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ సెంటర్ను పోలీసులు ఏర్పాటు చేశారు. బాధితులు 1930కు ఫోన్ చేసినా, నేషనల్ సైబర్ క్రైమ్ రిపోర్టింగ్ పోర్టల్లో ఫిర్యాదు చేసినా సత్వరం స్పందించి నేరస్తుల బ్యాంకు ఖాతాలను గుర్తించే పనిలో నిమగ్నమవుతారు. ఈ క్రమంలోనే పెద్ద మొత్తంలో సొమ్మును సైబర్ నేరస్తుల చేతికి చిక్కకుండా ఆపగలుగుతున్నారు. రాష్ట్రంలో గత ఏడాది ఏప్రిల్లో ప్రారంభమైన సైబర్ సెక్యూరిటీ బ్యూరో అనతి కాలంలోనే ప్రత్యేకతను చాటుకుంది. కేవలం 8 నెలల వ్యవధిలో 89,783 ఫిర్యాదులను ఇది పర్యవేక్షించడం గమనార్హం. దేశవ్యాప్తంగా నమోదైన ఫిర్యాదుల్లో ఇవి ఏకంగా 8% కావడం గమనించదగిన విషయం. దేశవ్యాప్తంగా ఎన్సీఆర్పీకి వచ్చిన ఫిర్యాదుల్లో ఎఫ్ఐఆర్ నమోదులో దేశవ్యాప్త సగటు 2.5%గా ఉంది. కాగా Telangana లో ఏకంగా 16% వరకు ఉండటం కీలకంగా మారింది. ఆయా కేసుల్లో టీఎస్సీఎస్బీ ఏకంగా 133 కోట్లను స్తంభింపజేసి దేశంలోనే ప్రథమ స్థానంలో నిలిచింది. అలాగే స్తంభింపజేసిన సొమ్ములో నుంచి సుమారు 7.71 కోట్లను తిరిగి బాధితులకు ఇప్పించగలిగారు.